మన NAVYANDHRA COACHING CENTRE ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. అయితే డిఎస్సి పైన ఒక అంశం ఈరోజు మార్నింగ్ నుంచి కూడా సోషల్ మీడియాలోని వైరల్ అయితే అవ్వడం జరుగుతుంది. ఆ అంశం ఏంటంటే డిఎస్సి పైన ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నట్లు రావడం జరిగింది. ముఖ్యంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని కొన్ని ఛానల్ అవి హెడ్లైన్స్ రూపంలోని లేదంటే స్క్రోలింగ్లోని కూడా ఇవ్వడం జరిగింది. ఆ అంశం ఏంటంటే మనం పరిశీలించినట్లయితే ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖుని ఫైనల్కి విడుదల చేయనున్నట్టు సమాచారం. అంటే రేపు. At the same time August పదకొండో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా డిఎస్సి కౌన్సిలింగ్ చేయనున్నట్టు, అంటే కౌన్సిలింగ్ ప్రక్రియ ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే కౌన్సిలింగ్ ప్రక్రియ ముగిసిన వెంటనే సెప్టెంబర్ ఐదో తారీఖున ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఎవరైతే ఆ యొక్క మెగా డిఎస్సి రిక్రూట్మెంట్ ద్వారా సెలెక్ట్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అంటే నియామక పత్రాలు అనేవి అందించనున్నట్లు సమాచారం అయితే ఉంది. సో కాబట్టి యథావిధిగా ఇది కానీ జరిగినట్లయితే సో అందరికీ కూడా శుభపరిణామం. ఎందువల్లంటే ఒక రిక్రూట్మెంట్కి ఎటువంటి గొడవలు కానీ లేదంటే అంటే గొడవలు అంటే it means ఆ కోర్టు తగాదాలకు వెళ్లకుండా ఆ జోలికి పోకుండా పర్ఫెక్ట్గా మనకు ఇచ్చినట్టు అవుతుంది. కారణం ఏంటంటే అప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాము, జూన్ కల్లా అకాడమిక్ ఇయర్ కల్లా ఇచ్చేస్తాం అలాగని నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు పదే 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 చెప్పడం జరిగింది. అయితే అప్పుడు కూడా మనం ఒక మాట ఖండించాం. ఏంది ఎలా అంటే కారణం మనకి సెప్టెంబర్ వరకు ఇచ్చినట్టయితే కనీసం సెప్టెంబర్ ఫైవ్ వరకు వెళ్తుంది అలాగని మనం ఆ రోజు మనం చెప్పాము. అట్ the same time ఎలాగా జూన్లో ఇవ్వట్లేదు కాబట్టి మరొక రెండు నెలల పాటు సమయం పెంచినట్టయితే, ఒక నెల పదిహేను రోజులు రెండు నెలల పాటు సమయం పెంచినట్టయితే ఎక్కువ మందికి ఉపయోగం ఉంటుందని కూడా మనం ఆ రోజు మనం వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఎందువల్లంటే వీళ్ళు అనుకున్నటువంటి విధంగా జూన్కి అయితే మాత్రం ప్రక్రియ పూర్తి అవ్వలేనట్టే కదా. ఎందుకంటే జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్ట్ అయిపోతుంది, సెప్టెంబర్లోనే. సో వాళ్ళు ఇచ్చినట్టయితే మరి అలాంటప్పుడు ఇంకొక టూ మంత్స్ కానీ వన్ అండ్ హాఫ్ మంత్ కానీ నిజంగా అప్పుడు ప్రిపరేషన్కి సమయం ఇచ్చుంటే మరింత మందికి లబ్ధి చేకూరేటటువంటిది ఆ అంశం గురించి ఆ రోజు మాట్లాడుకోవడం జరిగింది. సరే, ఎనీవే ఏదైనా ఇంకా మొత్తానికి ఎగ్జామ్ రాసేసారు, జరిగిపోయింది. సో కాబట్టి దానికి ఇంకా జోలికి మనం ఇంకా పోదలుచుకోలేదు. అయితే ఇన్ టైంలో ఇంక ఎలాగా జరగలేదు కాబట్టి ఎలాగా వాయిదా పడినటువంటిది ఇంకొక నెల పదిహేను రోజులు సమయం ఇచ్చినట్టయితే ఎక్కువ మందికి లబ్ధి చేకూరుతుంది అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడడం జరిగింది. సో మన నిర్ణయం ఫైనల్ కాదు కాబట్టి వాళ్ళ అధికారులు ఉన్నారు కాబట్టి వాళ్ళ నిర్ణయం నెగ్గింది కాబట్టి సో ఈ ప్రక్రియ అయినా సరే ఇంకెలాగా ఇన్ టైంలో కానీ మీరు ఇచ్చినట్టయితే ప్రభుత్వానికి కూడా మంచి పేరు ఉంటుంది. ఎవరైతే ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఆ కుటుంబాలు ఉన్నాయో వయో అవన్నా సరే కొంత ఒక సానుకూల దృక్పథంతో లేకపోతే మంచి ఆనందంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు ఇచ్చినటువంటి ఆ షెడ్యూల్ ప్రకారం ఏదైతే సెప్టెంబర్ లోపు ఆ ప్రక్రియ పూర్తి చేసినట్టయితే మంచి అయితే అందరికీ జరుగుతుందని భావిస్తూ, అదేవిధంగా ఏదైనా అప్డేట్ ఉన్నట్టయితే డెఫినెట్గా మన ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తాం. సో మన మళ్ళీ చెప్తున్నాను, మన రిషి స్టడీ సర్కిల్ అనేటువంటి పేరుని Navyandhra coaching సెంటర్గా మార్చడం జరిగింది. మన వెన్యూ అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఒక బ్రాంచ్ మాత్రమే మన దగ్గర ఉంది. అదేవిధంగా ఆల్ కాంపిటేటివ్కి తర్వాత ఆర్ఆర్బీకి బ్యాచ్ అనేది మనం త్వరలో కొత్తగా వేయబోతున్నాం. కాబట్టి ఎవరైనా మన ఛానల్ మన యొక్క కోచింగ్ సెంటర్కి రావాలనుకున్నట్టయితే eight one zero six four five zero one zero eight నెంబర్కి మీరు కాల్ చేసి మీరు రావచ్చండి. Thank you.